హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడిప్పుడే అందిన వార్త, ఎన్నికల కమిషనర్ రాజీనామా, నాయకుల్లో తీవ్ర టెన్షన్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియోని కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎన్నికల కమిషనర్ రాజీనామా. లోక్సభ ఎన్నికల వేళ కేంద్ర ఎన్నికల సంఘం కమిషనర్ అరుణ్ గోయల్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. తన పదవికి రాజీనామా చేశారు. ఆయన రాజీనామాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు. గోయల్ పదవీ కాలం మరో 3 ఏళ్లు ఉన్నా అకస్మాత్తుగా ఆయన రిజైన్ చేయడం చర్చనీయాంశంగా మారింది. లోక్సభ ఎన్నికలు దగ్గర పడే వేళ అయితే కనుక అరుణ్ గోయల్ అకస్మాత్తుగా రాజీనామా చేయడం వల్ల అయితే మట్టుకి రాజకీయ పార్టీ నాయకుల మధ్య అయితే చర్చనీయాంశంగా మారిందండి. సో ఇలాంటి ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.